హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా సందులో అయితే వినాయకుడిని పెట్టారు. ఆ దర్శనం చేసుకుందాం అని చెప్పి మేము వెళ్ళాము. భలే ఉందండి వినాయకుడు అయితే మాత్రం, చాలా పెద్ద విగ్రహమే పెట్టారు.
వినాయకుడిని
వినాయకుడిని చూస్తుంటే అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది. అంత పెద్దగా చాలా బాగుంది. ఈ ఇయర్ అయితే చాలా బాగా చేశారు డెకరేషన్ కూడా. ఈ ఇయర్ అంతా బాగానే జరిగిందండి.
ఈ
కానీ వర్షం పడకుండా ఉంటే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది అమ్ముకుందాం అని చెప్పి అన్ని ఐటమ్స్ తీసుకొచ్చారు. కానీ వర్షం పడేసరికి పాపం ఎవ్వరూ కొనలేదు, అసలు మొత్తం పడేసుకున్నారు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు చూశాను, చాలా బాధగా అనిపించింది ఇవన్నీ పడేస్తున్నారని చెప్పి. ప్రతి ఇయర్ కంపల్సరీగా వినాయకుడిని అయితే తీసుకొస్తారండి వీళ్ళు. ప్రతి ఇయర్ కంపల్సరీగా పెడతారు, చాలా బాగా చేస్తారు. 6,000 మందికి 7,000 మంది భోజనాలు కూడా పెడతారండి. ప్రతి సందులో వాళ్ళు వస్తారు ఇక్కడికి.
ఈ
వెళ్ళేసరికి అయితే పూజ అంతా అయిపోయిందండి. వెళ్ళి దండం పెట్టుకున్నాం. ఇంకా ఈ రోజు నైట్ అయితే చంద్రుని చూడకూడదండి.
కా
ఎందుకని అడిగితే మా హస్బెండ్ చెప్పారు, నాకు తెలీదు, చూడకూడదు, నువ్వు చూడమాకని చెప్పారు. ఎందుకు ఏంటని చెప్పి నన్ను మాత్రం అడగండి. మేము వెళ్ళేసరికి అయితే వెనకాలే కుక్క కూడా వచ్చిందండి, దండం పెట్టుకుందాం అని చెప్పి.
డి.
ఇప్పటికి 2-3 సార్లు పంపించేశారు, కానీ మళ్ళీ వస్తూనే ఉంది, అస్సలు అక్కడ నుంచి వెళ్ళట్లేదు. నా